Praise the Lord. నేటి అనుదిన వాక్యము కీర్తన గ్రంథము ఇరవై రెండవ కీర్తన పదవ చరణము. గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. ప్రియ దేవుని బిడలారా, ఈ కీర్తనలో భక్తుడు తాను ఎంత గొప్ప శ్రమలలో శోధనలో ఉన్నప్పటికీ దేవుడు రక్షించునని, సహాయము చేయునని తాను దేవునిపై పెంచుకున్న నమ్మకాన్ని మనన చేసుకుంటున్నాడు. తన సృష్టికర్తను స్మరణకు తెచ్చుకుంటున్నాడు. అందుకే అనేక విషమ పరిస్థితుల నుండి దావీదును తప్పించి అతని సింహాసనాన్ని స్థిరపరిచి ఎంతగానో ఆశీర్వదించాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా దేవునిపై ఆనుకుందాము, నమ్మకము కలిగి మన సృష్టికర్తను స్మరణకు తెచ్చుకుందాము. దావీదు వలె ఆశీర్వదింపబడదుము గాక. ఆమేన్.